యజ్ఞము గురించి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః. అనగా అన్నము వలన జంతుజాలములు పుట్టును, అంటే ప్రాణికోటి ఉత్పన్నమవుతాయి. ఎందుకైతే అన్నము తినడం వలన, ఆహారం తినడం వలన రజోవీర్యములు ఉత్పన్నములై సంతానము కలుగుతాయి. అంటే అన్నము వలన ప్రాణులు ఉత్పన్నమవుతున్నాయి. మరి ఈ అన్నం ఎక్కడి నుండి వస్తూ ఉంది అంటే ఆ వర్షం వలన అన్నం వస్తూ ఉంది. మరి ఈ వర్షం ఎక్కడి నుండి వస్తూ ఉంది అంటే యజ్ఞం వలన వర్షము కలుగును. యజ్ఞం ఎట్లా వస్తా అంటే కర్మ వలననే సంభవమగును. ఒక పని చేస్తేనే, ఆ అగ్నిహోత్రానికి సంబంధించిన పనులు చేస్తేనే అది యజ్ఞం అవుతుంది, లేకపోతే యజ్ఞము కాదు. ఊరికే ఎంతసేపు తెల్లవాదులు భజన చేసినా ఏం ఉపయోగములే. రామ రామ అన్నే, కృష్ణ కృష్ణ అన్నే, దేవుడా దేవుడా అన్నేలే. నువ్వు పని చెయ్యాలి, యజ్ఞము చెయ్యాలి. చూడండి, రైతు చేలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. వ్యవసాయం చేయకుండా దేవుడా నాకన్ని పండు ఫలరాసులన్నీ ధాన్యరాసులన్నీ అని మొక్కుతే గంటసేపు కూర్చుంటే కానీ, సాయంత్రం వరకు కూర్చొని కానీ ఒక్క మొలక మొలవదు. నీవు శ్రమ చెయ్యాలి, పని చెయ్యాలి. పని చేస్తేనే ఫలం ఇస్తాడు దేవుడు. ఎంత ఇస్తాడో ఆయనకు మాత్రమే తెలుసు. మనము ఇంత రావాలా అంటే అంతే రాదు. మన దరిద్రం బాగలేదనుకో, బాగుంది అనుకో, అప్పుడు పంట వేస్తే వానలు రాకపోవచ్చు, లేదా తుఫాన్లు వచ్చి కొట్టుకోపోవచ్చు. మనం చేసే పని చేయాలా, దేవుడా అని చెప్పేసి నమస్కారం చేసుకోవాలా. అట్లా ప్రతిదీ కూడా దేవుడు చేసేది భూమిని సృష్టించాడు, మనిషి చేసేది పంటలు పండించుకుంటాడు. ఈ విధంగా ఈ మనిషి ఆ పంటలు పండడానికి, వర్షాలు రావడానికి, ఆ వర్షాలు మంచి గాలితో మంచి ప్రాణశక్తులతో రావాలి అంటే యజ్ఞాలు చెయ్యాలి. ఆక్సిజన్, మంచి ప్రాణశక్తులు, గాలి, ప్రాణవాయువు అంటారు దాన్ని. ఆ ప్రాణవాయువు రావాలంటే శుద్ధమైనటువంటి యజ్ఞాల ద్వారా ప్రాణవాయువు వస్తుంది. మనం ఇష్టానుసారంగా తిని కాలుష్యం లేపితే ప్రకృతినంతా కూడా ప్రాణవాయువు రాదు. అందుకే ప్రాణవాయువులు లేక రకరకాలైనటువంటి రోగాలు వస్తూ, ఈ రోగాలకు తిరిగి హాస్పిటళ్లకు పోయి విషపూరితమైన మందులు తింటూ, ఈ మందుల వల్ల మరీ రోగాలు సంపాదించుకొని బ్రతుకుతున్నాం. ఎందుకంటే దేవుడు చెప్పింది వినలే, మనుషులు చెప్పింది వింటున్నారు. మనుషులు చెప్పింది వింటారు. ఒరే మాంసము తినరా, నువ్వు బాగా లావైతావు అని డాక్టర్ గారు చెప్తాడు. వాడు మనిషి అవునా కాదా? వాడికి ఏ జ్ఞానం తెలుసు? ఆహారము విషయుక్తమైనటువంటిది హింసాహారం.
హింస ఒక జంతువును చంపితే ఆ వాటిలో విషం పూరితం అవుతుంది దాని దేహమంతా. ఆ యొక్క ఆహారం తింటే రోగాలు రాకేమొస్తాయి? వాడికి ఏమీ తెలియదు డాక్టర్లకు. వాడు ఎందుకు చెప్తున్నాడు? మీకు రోగాలు రావాలి, మీరు మళ్ళా మా దగ్గరికి రావాలి, మళ్ళా మాకు డబ్బులు రావాలి, మీరు ఆరోగ్యంగా ఉంటే మా దగ్గరికి ఎందుకు వస్తారు? ఇది వాళ్ళు చెప్పేది చేసేది. అయితే వాళ్లకు పైనుండి కంపెనీల ద్వారా మందులు ఖర్చు కావడానికి ఎంతెంతో డబ్బులు పంపిస్తారు వాళ్ళు. మీరు ఈ విధంగా చెప్పండి, మీరు ఈ విధంగా చెప్పండి. మాంసాన్ని పెంచే సంస్థలు ఉన్నాయి, కోళ్ళు, మేకలు, బర్రెలు, దున్నలు, రకరకాలన్నీ పందులు, ఇవన్నీ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారు మాంసాలు తినమని చెప్తా ఉంటే. మాంసాలు ఖర్చు అయితే అందుకే టీవీలో కూడా చెప్తారు, రోజు ఒక గుడ్డు తిను, రోజు ఇంత మాంసం తిను, ఇంత బలం వస్తుంది అని పెడతారు. ఇవన్నీ అరాచకం, మనుషుల నాశనానికే. మాంసము మాంసేన వర్ధతే జ్ఞానము నహి నహి అంటుంది. అంటే శరీరం వృద్ధి అవుతుంది కానీ బుద్ధి నశిస్తుంది, బలము శూన్యం తగ్గిపోతుంది. అంటే బలము రాదు మాంసము తింటే. కాబట్టి బుద్ధి పోయినాక మనిషి చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటే, బుద్ధి పని చెయ్యకపోతే. అందుకే ఎక్కడ చూసినా క్రూరత్వాలు, దొంగతనాలు, వ్యభిచారాలు, మోసాలు, దగాలు, నోరు చేస్తే అబద్ధాలు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. తినే ఆహారం అంతా నీచము, నీచము బుద్ధులు వస్తాయి. మంచి ఆహారం, శుద్ధమైన ఆహారం తినండి, శుద్ధమైన బుద్ధులు, శుద్ధమైన శరీరం తయారవుతుంది. యజ్ఞాలు చేయండి, శుద్ధమైన వాయువు వస్తుంది, మంచి ప్రాణశక్తులు ఇస్తుంది యజ్ఞము. ఆ యజ్ఞము ద్వారా మీరు హాయిగా జీవిస్తారని చెప్తారు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహిర్ బ్రహ్మాగ్నో బ్రహ్మణావృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఆహా ఆ ఆహా. యజ్ఞపాత్రము బ్రహ్మము, హోమద్రవ్యము బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము చేయువాడు బ్రహ్మము. బ్రహ్మకర్మ సమాధి చేత పొందనగు ఫలము కూడా బ్రహ్మమనియే తలంచవలెను. మరి ఇక్కడ ఏం చెప్పారు ఈ శ్లోకంలో? యజ్ఞపాత్రము ఒక బ్రహ్మం, యజ్ఞము చేసేవాడు ఒక బ్రహ్మము, అందులో వేసే పదార్థాలు ఒక బ్రహ్మం, ఇవన్నీ పరమాత్మ అని చెప్తున్నాడు. పరమాత్మ మనం కూర్చుండే ముఖ్య విగ్రహాల్లో, తినే ప్రసాదాల్లో లేడు, నీవు చేసే చేతల్లోనే ఉన్నాడు. ఈ విధంగా మహనీయులు ఎందరో చెప్పారు. బ్రహ్మమే కాదు, వేమన్న కూడా చెప్పాడు. తోలు కడుపులోన దొడ్డవాడుండగా రాతి గుళ్ళలోన రాసిబోయ రాళ్ళు దేవుళ్ళైన రాసులు మింగవా విశ్వదాభిరామ వినురవేమ.
అంటే మన కడుపులో గొప్ప దేవుడున్నాడు, ఆ దేవుణ్ణి చూసుకోనైనా రాతిగుళ్ళల్లో రాసి పోస్తే రాళ్ళు దేవుళ్ళు అయితే మరి దాన్ని మింగవా తెల్లవారేలకు? ఎవడు మింగుతున్నాడు? ఎక్కడ ఏ రాయి మింగుతా ఉంది అంటే అది రాయి, దేవుడు కాదు అని నేను సత్యము చెబుతాను. అమ్మా మీరందరూ కూడా ఆలోచించండి, అంతేకాని ఏంది ఈ అప్ప ఇట్లా చెప్తాడాడే అని మీరు అనుకోవద్దు. సత్యము యథార్థం చెప్తున్నాను. వేమన్న చెప్పినది నేను చెప్తాను. మరి బ్రహ్మము ఏం చెప్తున్నాడు? సినిమాలో కూడా ఒక ఒక పద్యం చెప్తాను చూడండి. శిలను ప్రతిమగజేసి చీకటిలో పెట్టి మ్రొక్కవలధికను మూఢులారా, ఉల్లమందు బ్రహ్మముండుట తెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. ఇట్లా గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్పారు. దేవుడు ఏం చెప్పాడు? నాకు రూపము లేదురా, నేను సర్వాంతర్యామిని, మీ మనస్సుల్లో మీ హృదయములో ఉన్నాను, మీ హృదయము మీద మనస్సు పెట్టి నన్ను ధ్యానించండి అని చెబుతున్నాడు దేవుడు. అట్లాంటిది యా ఊళ్ళోనో తిరుపతిలో ఉన్నాడు దేవుడు అని చెప్పేసి ఖర్చులు పెట్టుకొని డబ్బులు పోగొట్టుకుని పోయి గుండు కొట్టుకుంటారు, గోయిందంటారు. ఏమొచ్చా? ఏ జ్ఞానం వచ్చా? ఏమి సుఖం వచ్చా? ఏమి లాభం వచ్చా? ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందా, రైటు ఉందా అని ఆలోచించండి బాగా. ఈ విధంగా ప్రతివారు తెలుసుకోవాలి. భగవద్గీతలో కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం అని చెప్తాడు. ఈ యొక్క కర్మ ఎక్కడి నుండి వచ్చింది? దేవుని ద్వారా వచ్చింది, బ్రహ్మ ద్వారా. ఆ బ్రహ్మ నాశరహితమైనటువంటి బ్రహ్మ అంటే ఎప్పటికీ నాశము చెందదు. ఆ బ్రహ్మ పుట్టుకు లేదు, చావు లేదు. కనుక అట్టి బ్రహ్మను కావున నిత్యము యజ్ఞే ప్రతిష్ఠితం, నిత్యము యజ్ఞము చేయండి, ఆ యజ్ఞములోనే నన్ను దర్శించుకోండి అని చెబుతున్నాడు. హృదయంలో చూసుకునే వాళ్ళు ఋషులు, హృదయములో చూసుకోలేని వాళ్ళు, ధ్యానము చేయలేని వాళ్ళు యజ్ఞములో దర్శించుకోండి అని చెబుతున్నాడు. మనము ఏదో ఒక రాళ్ళు రప్పలు చూసి దేవుడు అనుకుంటే ఎట్లా అవుతుంది? అది దేవుడు కాదు. ఒకవేళ మీ మనస్సులో దేవుడు అని అనుకున్నామనుకోండి, అది దేవుడుగా మారుతుందా? ఎప్పటికీ మారదు. కొంతమంది అంటూ ఉంటారు, మన మనస్సు ఎట్లా అనుకుంటే అట్లా అవుతుంది, అది దేవుడు అనుకుంటే దేవుడు అవుతుంది, ఆ రాయి అనుకుంటే రాయి అవుతుంది అంటారు. ఇది ఎట్లా అవుతుంది చూడండి. ఒక పాయసం మనము కావాలి అంటే ఒక మట్టి కుప్పను వేసుకొని పాశము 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 కావాలి కావాలి అనుకుంటే పాశం అవుతుందా? ఎట్లా అవుతుంది? కాదు. ఒక నీటి గ్లాసు అంచున పెట్టుకొని నెయ్యి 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 అని మనము మనస్సులో అనుకుంటే నెయ్యి అవుతుందా? కాదు. అట్లనే గుడిలో చూసిన బొమ్మ కూడా అక్కడ ఏముంటుందో అదే ఉంటుంది. నువ్వు దేవుడు అనుకున్నంత మాత్రాన దేవుడు కాదు.
రోజు నీ ఆత్మ నీ దేవునిలోకి పోయి వస్తూ ఉంది. రోజు మీరు గమనించారా? నిద్రలో ఎక్కడికి వెళతా ఉంది మన ఆత్మ? మన హృదయంలోకి వెళ్ళి భగవంతునిలో కలిసి ఆనందం పొంది వస్తూ ఉంది. ఆ విగ్రహాన్ని మొక్కితే నీ ఆత్మ విగ్రహంలోకి వెళుతుందా? ఎట్లా వెళ్తాది అంటే ఇది మన యొక్క తెలియనితనం. ఇంత దూరాన్ని నుంచి పోయి ఆడికి పోయి కళ్ళు ఎందుకు మూసుకుంటారు చెప్పండి? బాగా ఆలోచించండి. అంత దూరానికి పోయి చేతులు జోడించి కళ్ళు మూసుకుంటారు, పోయి చూడొచ్చు కదా బాగా అంతా. అంటే దేవుడు చెబుతున్నాడు, అక్కడ ఏమీ లేదురా వెధవా, నీ లోపల ఉంది చూసుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేపిస్తున్నాడు. ఇది తెలుసుకోవాలి. భగవతత్వం మనలో ఉన్నది. ఆ మనలో ఉండేటటువంటి ఆ దేవుడు ఏమి చెప్పాడు వేదముల ద్వారా? ఆ చెప్పినటువంటి పనులు మనం చేస్తున్నామా లేదా? గుండు కొట్టడం కాదు, బొచ్చు నెత్తి మీద సౌకే కదా అని సంవత్సరానికి ఒకసారి పోయి గుండు కొట్టిస్తారు, ఊరికే మళ్ళా వస్తుంది అని, అంతే కదా. అదే ఒక కాలుష్యం నరికి పారేయమను దేవుడికి ఎవరన్నా నరికేస్తాడా? అంటే మళ్ళా రాదు, ఇంకా పోతాది సత్సాం రాని భయం. ఇది బొచ్చు కాబట్టి అందరం కొరిగించుకున్నా అమ్మ అంటే దేవునికి అవసరమా బొచ్చు? మనకే అవసరం, మనకు వచ్చి అని బయట వారేస్తాం. మరి దేవునికి అవసరమవుతుందా? ఇవన్నీ మూఢాచారాలు. ఆలోచన చేసుకోండి మీరే. మూఢాచారాలకు అవసరం లే. మనకు అవసరమైతే ఎప్పుడైనా ఉపాధి శుద్ధి కావాలంటే కొట్టించుకోవచ్చు, అంత దూరం పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లే. అంతటా దేవుడే ఉన్నాడు. వాళ్ళు చూడలేదు కొత్త కొత్త ప్రదేశాలు అనుకుంటే ఎప్పుడైనా పోయి కొంత డబ్బు పెట్టుకుని ఒకసారి రెండు సార్లు పోవచ్చు, చూడవచ్చు, తప్పులే. అయితే అదే దేవుడు అని చెప్పేసి మూడు నెలలకు ఒకపారి, ఆరు నెలలకు ఒకపారి, ఇట్లా ఈ విధంగా సంవత్సరానికి ఒకపారి ఎంతో ఖర్చులు పెట్టుకుని వేలు వేలు తీసుకుపోయి ముడుపులు ఆ ఉండిలో వేస్తుంటారు. అదంతా ఎవరు తింటున్నారమ్మా? మీరే ఆలోచించండి. స్వామి తింటున్నాడా? స్వామి తినడంలే. మరి ఎవరు తింటున్నారు అంటే అక్కడ కాయలు ఉన్నటువంటి దయ్యాలు ఉంటానులే, ఇవన్నీ తింటాయి కొంతవరకు. కొంత అంతవరకు తిన్న తర్వాత మిగిలిన దాని అధికారులు ఉంటానులే, ఆఫీసర్లు, వాళ్ళు కొంత తింటారు. వాళ్ళ దగ్గరికి పోయినాక వాళ్ళు లెక్కలు రాసి అంత అది దచ్చాలకు ఎత్తినాక అవి ఎత్తే ముందర వాళ్ళు కొంత తింటారు. ఇంకా మిగిలేది ఏదన్నా సమాజ కార్యక్రమాలకు దానిలకు దీనిలకు పెట్టండి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిపోతారు. అంటే దేవుడు తింటున్నాడా? ఎక్కడా తినలేదు. మరి కోట్లు పోస్తున్నారు. ఈ విధంగా ఈ కోట్లన్నీ ఇతర మతాల వాళ్లకు దానం చేస్తున్నారు. ముస్లింలకు, క్రిస్టియన్లకు ఆ డబ్బులన్నీ కూడా వాళ్లకు మక్కాకు పోతే, లేకపోతే ఇంకొకరికి ఎక్కడికన్నా పోతే వాళ్లకు టికెట్లు ఊరికే ఫ్రీగా, ఇట్లా రకరకాలుగా వాళ్లకు మసీదుల పూజారులకు ఇట్లా రకరకాలుగా ఖర్చు పెడుతున్నారు. మరి మనం చేసేది ఏమిటి? మన ధర్మాన్ని తొక్కుతున్నాము, నాశనం చేస్తున్నాము. మన ధర్మము అభివృద్ధి కావాలి అంటే ప్రతివారు జ్ఞానం తెలుసుకోవాలి, వేదాలు తెలుసుకోవాలి, యజ్ఞాలు చెయ్యాలి. అప్పుడు ఎవరికైనా కూడా సమాధానము చెప్పగలిగే కెపాసిటీ, జ్ఞానం మనకు వస్తుంది.
నేను ఏం పెద్ద పాండిత్యాలు చదవలే, పెద్ద ఇంతింతలా బుక్కులు చదవలే, నాలుగో తరగతి చదివాను అంతే. నాలుగో తరగతి చదివినా కూడా ఇన్ని చెప్పగలుగుతున్నాను అంటే అంతవరకు ఈ జ్ఞానం ఇక్కడ ఇచ్చిందన్నమాట ఈ పుస్తకాల్లోనే. అంత జ్ఞానం ఉన్నది. ప్రతివారు జ్ఞానవంతులు కావచ్చు, గొప్పవారు కావచ్చు. ఊరికే ఎన్నాళ్ళుండే ఏం చెప్తావు, టెంకాయ కొడతావు, దేలమ్ములు ఆడికి పోతే ఒక టెంకాయ కొడతావు, ఇంకా కావాలంటే ఎవరైనా దేవరు వచ్చే కోళ్ళు మేకలో కోస్తావు. నీకేమన్నా జ్ఞానం వచ్చిందే? ఏమన్నా చేస్తుండావా? దేవునికి సరిపోయే కార్యక్రమం దేవుడు చెప్పేది ఏమీ చేయలే. నీకు ఎట్లా పుణ్యం వస్తుంది? ఏదైనా జబ్బు వస్తే.